నమస్కారం, ఎస్ఆర్టీ నైన్ న్యూస్కు స్వాగతం. మంచిర్యాల జిల్లా కేంద్రంలో మీడియా అకాడమీ విస్తృత స్థాయి సమావేశం శుక్రవారం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మీడియా అకాడమీ జాతీయ అధ్యక్షులు ఈసంపెల్లి వేణు, రాష్ట్ర నాయకులు టి సమ్మయ్య గౌడ్, జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్, ఉత్తర తెలంగాణ ప్రెసిడెంట్ సుధాకర్, ఉత్తర తెలంగాణ వర్కింగ్ ప్రెసిడెంట్ చొప్పదండి జనార్దన్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షులు జైపాల్ సింగ్ ఠాగూర్ పాల్గొన్నారు. అలాగే రాష్ట్ర నాయకులు పులి మధునేష్, జిల్లా నాయకులు గోమాస గోవర్ధన్, గోమాస తిరుపతి, పిట్టల ఈశ్వర్, కుసేనపల్లి తిరుపతి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం జర్నలిస్టుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఒక జీవో తీసుకురావడం జరిగింది. మిత్రులారా, రెండు వందల యాభై రెండు జీవో తీసుకొచ్చి ఇవాళ అక్రిడేషన్ కార్డులను తగ్గించే ప్రయత్నం ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రలు చేస్తుంది. దీన్ని ఆల్ జర్నలిస్టు యూనియన్ సంఘాలు ఖండిస్తూ ఉన్నాయి. ఒక జేఏసీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ జేఏసీ ఏర్పాటు చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి పిఆర్ఓను మొన్న కలవడం జరిగింది. అతను అతను ఏమంటుండంటే, లేదు లేదు అందరికీ జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డు ఇస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. దీని వెనక కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర ఉంది. దీన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము media academy federation of India నుండి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మిత్రులారా, ఈరోజు గతంలో ఇరవై వేల అక్రిడేషన్ కార్డులు ఉండేది. కానీ మేము ఒకటే చెప్తా ఉన్నాం, ప్రతి మీడియాలో పనిచేస్తున్నటువంటి డిజిటల్, అదేవిధంగా డిజిటల్ ఆన్లైన్ సంబంధించిన పేపర్, చిన్న పేపరు పెద్ద పేపర్ తేడా లేకుండా ప్రతి ఒక్కరికి అక్రిడేషన్ కార్డు మంజూరు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో జర్నలిస్టులకు రక్షణ లేకుండా పోతుంది మిత్రులారా. ఎందుకంటే ఇవాళ ప్రతి ఒక్కరూ ఇవాళ వార్తా సేకరణ పోతే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం సంబంధించిన లీడర్సు ఇవాళ దాడులు చేస్తూ ఉన్నారు, దౌర్జన్యాలు చేస్తూ ఉన్నారు, పోలీసు వాళ్ళకు చెప్పి కేసులు పెడతా ఉన్నారు. మేము పోలీసు ఆఫీసర్లు ఒకటి చెప్తా ఉన్నాం, పోలీసు ఆఫీసర్లారా మీరు కేసులు పెట్టుడు కాదు, ఫస్ట్ మీ యొక్క ఒక మీ మీ యొక్క విధులు మీరు కరెక్ట్ నిర్వహించండి, అక్రమ కేసులు పెట్టకండి. అవసరం అనుకుంటే మీరు ఏమైనా ఉంటే మీరు కోర్టుకు చూసుకోండి, కానీ వాళ్ళని బెదిరించి పోలీస్ స్టేషన్లో బంధించి నిలబడి వాళ్ళను బెదిరించి ఈ రకంగా జర్నలిస్టులను పోలీసు అధికారులు బెదిరిస్తూ ఉన్నారు. ఇది ఇది మేము సహించేది లేదు. కాబట్టి ఈ యొక్క జర్నలిస్టుల మీద దాడులు జరిగితే మీ ఇక్కడ నుండి మేము ఊరుకుని లేదని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రతి ఒక్క జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్ప అంటా ఉన్నాడు. ఇళ్ల స్థలాలు ఒక్కడు కూడా ఎక్కడ కూడా ఏ జిల్లాలో కూడా ఇచ్చిన ఇచ్చిన దాఖలు లేవు. ఇవాళ పేపర్ మీదనే పరిమితము అవుతా ఉన్నాయి. మేము ఒకటే చెప్తా ఉన్నాం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం గారు మీరు ప్రతి జర్నలిస్టులకు మండలంలో ఉన్నటువంటి జర్నలిస్టులు అందరికీ డబుల్ బెడ్ రూమ్లు ఇల్లు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ రేపు జరగబోయే కార్యక్రమం ఇవాళ జేఏసీ ఏర్పడ్డాం. రేపు మేము ముఖ్యమంత్రి గారిని మేము పరిష్కారం కోసం వెళ్తా ఉన్నాం. ఒకవేళ ముఖ్యమంత్రి గారు స్పందించకపోతే రాబోయే భవిష్యత్తులో మేము మేము జర్నలిస్టుల పోరుయాత్ర పెట్టబోతున్నాం. ఇది మీకు తెలియ తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఇవాళ మేము మంచిర్యాల జిల్లాలో ఇవాళ మీటింగ్ సమావేశం మీడియా అకాడమీ ఫెడరేషన్ మీటింగ్ పెట్టుకున్నాం. ఇవాళ మేము జాతీయ మహాసభలు జనవరి ముప్పై తారీఖు వరంగల్ నడిబొడ్డున మేము జాతీయ మహాసభలు జరపబోతున్నాం. అదేవిధంగా రాష్ట్ర మహాసభలు, జిల్లా మహాసభలు మీడియా అకాడమీ నుండి మేము మన మహాసభలు జరపబోతా ఉన్నాం. ఆ మహాసభలో భవిష్యత్ కార్యాచరణ, అదేవిధంగా ఫిబ్రవరి నెలలో జర్నలిస్టు పోరుయాత్ర ఏర్పాటు చేస్తున్నాం. జర్నలిస్టుల సమస్యల మీద ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం స్పందించి వెంటనే పరిష్కరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
మీరు కూడా రెండు నిమిషాలు మాట్లాడాలి. నేషనల్ వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా రెండు నిమిషాలు మాట్లాడాలి. మాట్లాడాలి.
మిత్రులకు media academy federation federation of India union ఇప్పటి వరకు గత ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కేసీఆర్ కానీ తర్వాత పది సంవత్సరాల్లో జర్నలిస్టులకు చేసింది ఏమీ లేదు. అప్పుడు చైర్మన్గా, అకాడమీ చైర్మన్గా ఉన్నటువంటి అల్లం నారాయణ గారు ఉన్నటువంటి అక్రిడిటేషన్లను మూడు వేల మంది అక్రిడిటేషన్లు తొలగించడం జరిగింది ఆయన ఆధ్వర్యంలో. ఇప్పటికి దాన్ని ఆచితూచి లేదు. ఈ గవర్నమెంట్ వచ్చిన కాడికెళ్ళి మన తెలంగాణను సాధించుకొని తెలంగాణలో మన విలేకరుల పాత్ర మహోన్నతమైనటువంటి పాత్ర చేసినాం మనం. ఏ చీమ చిటుకుమన్నా అక్కడ మనం జర్నలిస్టులం వాలి దాన్ని సభ్య ప్రపంచానికి తెలియజేయడం జరిగింది. అది ఈరోజు తెలంగాణ వచ్చింది, తెలంగాణ అవశ్యత ఏర్పడింది అంటే జర్నలిస్టులది ముఖ్య పాత్ర అని చెప్పి ఇది మీడియా అకాడమీ ద్వారా నేను తెలియజేస్తున్నా. ఆ గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం వచ్చి రెండు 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 సంవత్సరాలు అవుతుంది. ఈ ప్రభుత్వం కానీ ఇప్పటి వరకు ఏ ఒక్కరికి ఏ ఒక్కరికి అక్రిడేషన్ కార్డు ఇవ్వలేదు. తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం కుట్ర పన్నిందంటే రెండు వందల యాభై రెండు జీవో తీసుకొచ్చి దాన్ని జర్నలిస్టులకు ఉన్నటువంటి హక్కులను కాలరాసే విధంగా ప్రయత్నిస్తుంది. మొన్నటికి మొన్న భట్టి విక్రమార్క గారు చెప్పారు, జర్నలిస్టులు మర్చిపోండి, మేము మీకు ఇళ్ల స్థలాలు ఇవ్వమని. ఏ జీవో ప్రకారంగా చెప్తున్నావు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు? ఒక్క రోజైనా నీ మేము జర్నలిస్టులు లేకపోతే ఈ రోజు మీ ప్రభుత్వం ఏర్పడేదా?
మీ ప్రభుత్వం రావడానికి అహర్నిశలు జర్నలిస్టులు సోషల్ మీడియా ద్వారా, పత్రిక ద్వారా, ఛానల్స్ ద్వారా, చిన్న ఛానల్స్, పెద్ద ఛానల్స్ ద్వారా, అన్నిటి ద్వారా మేము మిమ్మల్ని ప్రచారం చేస్తే, ఆ గత ప్రభుత్వాన్ని లోపాలను మేము ఎత్తి చూపిస్తే, ఆ లోపాలను పట్టుకొని ఇవాళ మీరు ప్రభుత్వాన్ని ఇవాళ గద్దె మీదకి వచ్చారు. మళ్ళీ మీరు ఏం చేస్తారు? మీరు అదే పాట పాడుతున్నారు. పాడిందే పాడగా పాసవాళ్ళ దాసిగా అని చెప్పి ఆయన చెప్పిందే మళ్ళీ మీరు చెప్తారు, కొత్త చెప్పింది ఏం లేదు.
ఒక నిమిషం మాట్లాడాను, ఒక్కొక్క నిమిషం మాట్లాడు.
కాబట్టి అక్రిడేషన్లతోటి మేము చెప్తాను, అక్రిడేషన్లతోటి మాకు సంబంధం లేదు, అక్రిడేషన్లతోటి మాకు పని లేదు. కేవలం వర్కింగ్లో ఉన్నటువంటి జర్నలిస్టులు అందరికీ సంక్షేమ పథకాలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాను మా యూనియన్ ద్వారా. అవి ఇన్సూరెన్స్ కావచ్చు, వైద్యం కావచ్చు, హెల్త్ కార్డ్స్ కావచ్చు, అక్రిడేషన్స్ కావచ్చు, ఏదైనా వర్కింగ్లో ఉన్నటువంటి ప్రతి జర్నలిస్ట్కి సంక్షేమ పథకాలు అందాల్సిందే. మీరు ఎవరు ఎవరు అంటే ఏ సంస్థ అయితే ఇచ్చిందో ఐడి కార్డు, ఆ ఐడి కార్డుని ప్రామాణికంగా తీసుకొని మీరు సంక్షేమ పథకాలు అందించాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పిఆర్ఓ, డిపిఆర్ఓ గారు వారు కూడా ఎవరు వర్కింగ్లో ఉన్నారు, ఎవరు చేస్తున్నారు, ఎవరి పత్రిక నడుస్తుంది, ఎవరి వార్తలు రాస్తున్నారు, జిల్లాలో ఎంతమంది రాస్తున్నారు, మండలాల్లో ఎంతమంది రాస్తున్నారు, ఇవన్నీ ప్రభుత్వానికి తెలియజేయాల్సిన బాధ్యత డిపిఆర్ఓ గారికి ఉన్నది. ఆయన కూడా అందరికీ సమానమైనటువంటి న్యాయం, చిన్న పత్రిక, పెద్ద పత్రిక, యూట్యూబ్, ఆ ట్యూబ్, ఏ ట్యూబ్ కాకుండా వర్కింగ్లో ఉన్నటువంటి జర్నలిస్టులందరికీ సంక్షేమ పథకాలు ఇవ్వాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం.